అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం అమ్మఒడి డేట్ అయితే ప్రకటించడం జరిగిందండి. అలాగే అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో రైతులకి అది కూడా డేట్ ప్రకటించారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మా కష్టాన్ని గుర్తించండి. వీలైతే వాట్సాప్ వాటిలో షేర్ చేయండి ప్లీజ్. చూడండి, నిన్ననే క్యాబినెట్ మీటింగ్ జరగడం జరిగింది. సో ఒక మంత్రి అయితే ఏ ఏం పథకాలకు ఆమోదం తెలిపారు, బడ్జెట్ సమావేశాలు ఏంటనేది వారైతే మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది. సో ఆ తల్లికి వందనం సంబంధించి జూన్ నెలలో అయితే ఇస్తారంట. అలాగే అన్నదాత సుఖీభవ మే నెలలో ఇవ్వడం అయితే జరిగింది. సో వచ్చే మూడు నెలల్లో కూడా జనంలోనే ఉంటాం, జనంలోనే తిరుగుతాం అని అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో తల్లికి వందనం పథకం ఏదైతే ఉందో అది మినిమం పన్నెండు వేల కోట్ల పైన అయితే అవుతుందని అయితే అంచనా వేయడం అయితే జరుగుతూ ఉంది. అలాగే ఏదైతే అన్నదాత సుఖీభవ రైతు భరోసా ఏదైతే ఉందో రైతులకు ఇచ్చేది దానికి ఏడు వేల ఐదు వందల కోట్లు అయితే అవుతాయి అని అయితే అంచనా వేయడం అయితే జరిగిందనమాట. దాన్ని ఈ నెల ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఏ పథకానికి ఎంత కేటాయించారు అనేది అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో తల్లికి వందనం ఏదైతే అమ్మఒడి ఉందో అది జూన్కి అయితే వస్తుంది. ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఇస్తానని అయితే ప్రజలు అయితే అంటున్నారు, కానీ మంత్రుల నుంచి మాత్రం ఎటువంటి మాట అయితే రావట్లేదు. చూడాలి, అది కార్యాచరణ పూర్తి అయ్యే వరకు కూడా ఎటువంటి డీటెయిల్స్ అయితే వచ్చే అవకాశం అయితే లేదు. అయితే ఈలోపు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఏవైతే విద్యార్థులు ఉన్నారో వారికి ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ కూడా వాట్సాప్ ద్వారా అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చని లోకేష్ గారు తెలియజేయడం జరిగింది. అయితే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో, చదువుకునే పిల్లలు, ప్రైవేటు ప్రభుత్వ ఎవరైతే గవర్నమెంట్ రికగ్నైజ్డ్ స్కూల్స్ ఏవైతే ఉంటాయో వారికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. మే నాటికెల్లా ఈ యొక్క అమ్మఒడి ఏదైతే ఉందో ఈ ప్రాసెస్ అంతా పూర్తవుద్ది. మే నుంచి అప్లై చేసుకోవడమో లేదా మే ముందు నుంచి అప్లై చేసుకోవడం లాంటివో లేకపోతే అప్లికేషన్స్ విడుదల చేయడం లాంటివో జరుగుతాయి. ఈలోపు మీరు మీ పిల్లలకి కరెక్ట్గా డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు ఉందో లేదో చెక్ చేసుకోండి. అలాగే ఎవరికైనా పిల్లలు ఎటువంటి కారణాల చేత మానేసినట్లయితే ఎస్సీ ఎస్టీ బీసీ వారికి డాక్టర్ సర్టిఫికేట్ ద్వారా కొంచెం వెసులుబాటు కూడా ఉంటుంది, అది కూడా మీరు ఏర్పాటు అయితే చేసుకోవచ్చు. ఎగ్జామ్స్ కూడా అవైలబుల్ చేయడానికి కూడా వారికి డాక్టర్ సర్టిఫికేట్ అయితే అవసరమే ఉంటుంది. మీకు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే మీరు ఏదైనా డెంగ్యూ వేరే జ్వరాలకు ఏదైనా వచ్చినట్లయితే మీకు ఆ సర్టిఫికేట్ ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు కంపల్సరీగా చూసుకోండి. ఆంధ్రప్రదేశ్ రేషన్ కార్డులో ఉండేట్టుగా చూసుకోండి. బ్యాంక్ అకౌంట్లు కూడా సరి చూసుకోండి. మనకి ప్రాసెస్ పూర్తయిన తర్వాత సడన్గా ప్రకటిస్తే మరలా మనకు అప్పటికప్పుడు అప్లై చేసుకోవడానికి సర్వర్లు పనిచేయవు, అలాగే అప్లికేషన్స్ పనిచేయవు, అలాగే వెబ్సైట్లు కూడా పనిచేయవు. ఇప్పటి నుంచి మీరు అన్నీ సరి చేసుకుని ఉంటే మీకు ఆ టయానికి పథకానికి అయితే అర్హులైతే అవుతారనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.